ఆ రెండు ప్రభుత్వ శాఖల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి నెలకొంది. అడవి తుడిచిపెట్టుకుపోతుందని ఒక శాఖ అంటే మీ వల్లే గిరిజనులు జీవనాధారం కోల్పోతున్నారని అంటోంది మరో శాఖ.
మంచిర్యాల జిల్లా చెన్నూరు అడవుల్లోని మద్ది చెట్లే కేంద్రంగా అటవీశాఖ పట్టు పరిశ్రమల మధ్య వివాదం తలెత్తింది. దసలి పట్టు పురుగుల పెంపకంతో మద్ది చెట్లు అంతరించిపోతున్నాయని అటవీశాఖ పట్టు సాగుపై ఆంక్షలు విధించింది. మీ వల్లే అడవి ధ్వంసమవుతోందని పట్టు పరిశ్రమ విభాగంపై ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. పట్టు పురుగుల్ని పెంచుతోన్న గిరిజనుల్ని అడ్డుకుంటోంది. చెన్నూరు దసలి పట్టుకి కేంద్రంగా కొనసాగుతోంది. దీన్నే తసార్ పట్టు అని కూడా అంటారు. ఇక్కడ దసలి పట్టు పురుగుల పెంపకానికి సహజ సిద్ధమైన అనుకూలతలున్నాయి. ఈ పట్టుపురుగులు ప్రధాన ఆహారమైన నల్లమద్ది, తెల్లమద్ది చెట్ల ఆకులు ఇక్కడే దొరుకుతుంటాయి ఎక్కువగా. ఈ చెట్లు ఈ జిల్లా అడవుల్లో విస్తారంగా ఉన్నాయి. సెరికల్చర్ శాఖ తోడ్పాటుతో గిరిజనులు ఈ చెట్లపై దసలి పట్టుపురుగుల్ని అనేక దశాబ్దాలుగా పెంచుతూ పట్టుగూళ్లను ఉత్పత్తి చేస్తున్నారు. నల్ల, తెల్లమద్ది చెట్ల ఆకులు తింటూ వీటిపై పట్టుగూళ్లను అల్లుతుంటాయి దసలి పట్టు పురుగులు. ఈ పట్టుగూళ్ల నుంచి తీసిన దసలి పట్టు ముదురు గోధుమ, బంగారు రంగులో మెరిసిపోతుంటుంది. ఈ పట్టుకు మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంది. గిరిజనులు ఈ పట్టు నుంచి నేసిన వస్త్రాల్ని తరతరాలుగా దేవుళ్లకు సమర్పించే ఆచారం కూడా కొనసాగిస్తున్నారు. ఈ దేవతా వస్త్రాల్ని నేసేవారిని దేవాంగులు అని పిలుస్తారు. కాళేశ్వరంలో ఏటా శివరాత్రికి నిర్వహించే కళ్యాణానికి దసలి పట్టు వస్త్రాలనే సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. ఇటీవల దసలి పట్టు వస్త్రాల పట్ల మహిళల నుంచి ఆదరణ పెరిగింది. డిమాండ్ పెరగడంతో ఉత్పత్తి కూడా పెంచుతున్నారు గిరిజనులు.
బతికే దీంతో మేము బతుకుడే దీంతో మా కుటుంబం అంతా అందరికి అందరు వచ్చి ఇక్కడనే సాగు చేస్తాం, పెంచుకుంటాం.
ఫారెస్ట్ అధికారులు మా మీద బాగా ఒత్తిడి చేస్తారు. మేము ఇది చేస్తేనే మా బతుకు.
కోటపల్లి, చెన్నూరు మండలాల్లో విస్తరించిన మద్ది చెట్లపై ఆదివాసీలు దసలిపట్టు పురుగుల్ని పెంచుతున్నారు. అంతేకాక అటవీ శాఖ ఇచ్చిన లీజు భూమిలో మద్ది చెట్లను కూడా పెంచుతున్నారు. లక్షలు వెచ్చించి ఆదివాసీల ద్వారా దసలి పట్టు పురుగుల పెంపకాన్ని కొనసాగిస్తోంది సెరికల్చర్ విభాగం. దశాబ్దాలుగా ఈ విధంగా ప్రకృతి సిద్ధంగా పెరిగిన చెట్లపై దసలి పట్టు గూళ్లను ఉత్పత్తి చేస్తున్నారు ఆదివాసీలు. గతేడాదిలో 29 లక్షల పట్టుగూళ్ల దిగుబడి వచ్చింది. గత మూడేళ్లలోనే నాణ్యమైన దసలి పట్టు ఉత్పత్తిని 25% పెంచగలిగామని చెబుతోంది సెరికల్చర్ శాఖ. కానీ ఇటీవల అటవీ శాఖ నిర్ణయంతో ఎన్నో దశాబ్దాలుగా దసలి పట్టు పురుగుల పెంపకంపై ఆధారపడి జీవనం సాగిస్తోన్న 750 కుటుంబాల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఇప్పుడు సెరికల్చర్ పేర అడవులు ధ్వంసమవుతున్నాయని అటవీ శాఖ ఆంక్షలు పెడుతోంది. కోటపల్లి రేంజ్ కవర్ కొత్తపల్లి పరిధిలోని దాదాపు 100 హెక్టార్ల విస్తీర్ణంలో దసలి పట్టుపురుగుల పెంపకానికి ఇక అనుమతి లేదంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసింది అటవీ శాఖ.
మాకు వేరే వృత్తి ఏందో తెలియదు. జంగల్లో కేవలము మద్ది, నల్ల మద్ది చెట్ల మీద మాత్రమే పట్టు పురుగులు పెంచుకొని బతుకుతున్నాం తప్ప మాకు వేరే ఆల్టర్నేటివ్గా వ్యవసాయ భూములు కావచ్చు, వ్యవసాయేతర భూములు కావచ్చు, ఇలాంటివి ఏం లేవు. కానీ కొంతమంది ఏదైతే పట్టు పరిశ్రమ శాఖ రైతులు మాత్రమే 700 నుంచి 800 కుటుంబాలు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఇంకొక 500-600 కుటుంబాలు దీని మీద ఆధారపడి బతుకుతున్నాయి. 1950లో ఏదైతే చెట్టు ఉందో ఈ చెట్టు అప్పుడు అలానే ఉంది, ఆ చెట్టు ఇప్పుడు అలానే ఉంది. కొంత ఫారెస్ట్ అధికారులు కొంత ఎలిగేషన్ చేసి ఏమంటున్నారు, చెట్లు చనిపోతున్నాయి కదా అని అంటే, వయసు మీరిన తర్వాత నువ్వు చచ్చిపోతావు, నేను చచ్చిపోతావు, చెట్లను ఎవరు అడిగిండు?
జిల్లాలోని చెన్నూరు, వేమనపల్లి, కోటపల్లి, కన్నెపల్లి, నెన్నల్ మండలాల్లోని 14 గ్రామాల్లో వందలాది మంది ఆదివాసీ గిరిజనులు ఎన్నో దశాబ్దాలుగా దసలి పట్టుగూళ్ల సాగులో ఉన్నారు. 1985లో చెన్నూరులో పట్టు పరిశ్రమ ఏర్పాటు జరిగింది. ఇక్కడ 100 ఎకరాల్లో టస్సర్ ఫామ్ని ఏర్పాటు చేసింది పట్టు పరిశ్రమ శాఖ. దసలి పట్టుగూడును పట్టుకాయగా గిరిజనులు పిలుస్తుంటారు. 45 రోజుల్లో పట్టుగూళ్లు చేతికొస్తాయి. ఈ విధంగా ఏడాదికి 3 సార్లు పట్టుగూళ్లు సిద్ధమవుతాయి. ఈ ఏడాదికి సెరీకల్చర్ ద్వారా గిరిజన రైతులకు 21 లక్షల సాయాన్ని అందించింది ప్రభుత్వం. జిల్లాలోని కిష్టంపేట్, లింగంపల్లి, లంబాడిపల్లి, పారుపల్లి, ఎదులబంధం అల్లాం, రాజారాం, కొత్తపల్లి, నీల్వాయి, ముల్కలపేటలో అడవి నల్లిమద్ది చెట్లు అధికంగా ఉండడంతో వీటిపై దసలి పట్టుపురుగుల పెంపకానికి ప్రభుత్వం అనుమతినిచ్చింది. అయితే ఇటీవలే అనుమతులు లేవంటూ గిరిజనుల్ని అడ్డుకుంటోంది అటవీ శాఖ.
45 రోజుల ఇది పోత కాయ పోస్తుంది, గూడు కడుతుంది. ఇది ఇప్పుడు 4 days, 3 days, 3 days పిల్ల ఒక నెల రోజులు 30 రోజుల్లో పోత పిల్ల అవుతుంది. పోత పిల్ల అయినాక 45 రోజుల వరకు ఇది క్రాప్ మొత్తం కంప్లీట్గా గూడు పోసి మా అమ్మకానికి తయారవుతుంది. లాస్ట్ పంట అప్పుడు వాళ్ళు ఏలం బాడి తీసుకెళ్తారు. పట్టు పురుగుల వాళ్ళు, ఆ గూళ్ళు కొనుక్కపోయే వాళ్ళు తీసుకెళ్తారు. అవతల ఎంత నుంచి ఉన్నదో తెలియదు. 1960 నుంచి అయితే మాకు తెలుసు. మా తాత ముత్తాతల నుంచి నడుచుకుంటూ వచ్చేది ఇది, ఈ వృత్తి. దీన్నే మేము కొనసాగించుకుంటూ పోతున్నాం. ఇప్పుడు జూన్ నెల నుంచి మేము స్టార్టింగ్ క్రాప్ ఎప్పుడు స్టార్టింగ్ చేసినామో అప్పటి నుంచి మీరు ఉండొద్దు, మీకు పైనుంచి చెంచరి ఏరియా అని పడ్డది, మీరు వెళ్ళిపోవాలి, మీరు ఈ అడవిలో ఉండొద్దు అని చెప్తున్నారు.
అటవీ శాఖ ఆంక్షలతో ఆ శాఖ అధికారులు గిరిజన రైతుల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దసలి పట్టుగుడ్లను సైతం అధికారులు ధ్వంసం చేయడంతో ఆదివాసీలు ఆందోళనకు దిగారు. ప్రభుత్వం నుంచి ప్రత్యేక అనుమతులు తీసుకుంటే తప్ప అడవిలో దసలి పట్టు పురుగుల పెంపకానికి అనుమతినివ్వమంటోంది అటవీ శాఖ. దసలి పురుగుల పెంపకంతో మద్ది చెట్లు అంతరించిపోతున్నాయంటోంది. దసలి పురుగులకు ఆహారం ఆకులే కావడంతో కిరణజన్య సంయోగ క్రియకు ఆటంకం జరిగి చెట్లు ఎండిపోతున్నాయంటోంది అటవీ శాఖ. మరోవైపు సెరీకల్చర్ డిపార్ట్మెంట్ మాత్రం దసలి పట్టు పురుగుల పెంపకానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుమతులున్నాయంటోంది. తరతరాల నుంచి దసలి సాగు చేస్తున్నాం, తమ పొట్ట కొట్టొద్దు అంటూ అటవీ శాఖని అర్థిస్తున్నారు గిరిజనులు. ఈ విషయంలో ప్రభుత్వమే జోక్యం చేసుకుని తమకొక దారి చూపాలని కోరుతున్నారు.